Kalki Bhagwan అవతారం చాలించారా? అసలు ఆయన ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా kalki bhagavan చాలామందికి తెలుసు. సామాన్య భక్తులే కాదు, వీఐపీలు కూడా ఆయన ఆశ్రమానికి క్యూ కట్టారు. లక్షల్లో kalki bhagavan, అమ్మ భగవాన్కి భక్తులున్నారు. నిత్యం వేలాది మంది ఆశ్రమానికి తరలి వచ్చేవారు. అంగరంగ వైభవంగా పూజలు, పునస్కారాలు, kalki ఆశ్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, సేవా కార్యక్రమాలు. కానీ ఇదంతా ఒకప్పుడు. అబ్బో, అప్పట్లో ఈ ఆశ్రమం ఓ వెలుగు వెలిగింది. ఎవరి kalki bhagavan? తమిళనాడుకు చెందిన ఓ ఎల్ఐసి ఏజెంట్ విజయ్ కుమార్ కాలక్రమంలో kalki భగవాన్గా అవతారం ఎత్తారు. తనతో పాటు తన భార్య కూడా దైవాంశ సంభూతురాలుగా ప్రచారం చేసుకుంటూ వరదయ్యపాలెంలో ఆశ్రమాన్ని స్థాపించారు. ఆశ్రమానికి వచ్చే భక్తులకు బోధన చేస్తూ, ధ్యానం చేయిస్తూ తనను kalki భగవాన్గా, తన భార్యను అమ్మా భగవాన్గా పూజించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆశ్రమానికి వచ్చేవారి వద్ద విరాళాలు సేకరిస్తూ వాటితో సేవా కార్యక్రమాలను మొదలుపెట్టారు. kalki పేరుతో చాలా చోట్ల సేవా సంఘాలు ఏర్పడ్డాయి. ప్రచారము పెరిగింది. దీంతో kalki ఆశ్రమానికి వచ్చే భక్తుల సంఖ్య కూడా పెరిగింది. kalki పేరుతో జరిగిన మహిమలు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టేవాళ్ళు. తమకు అలా జరిగింది, తమకు ఇలా జరిగింది అంటూ భక్తులు యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడంతో ఆ నోట ఈ నోట కల్కికి మంచి ప్రచారం లభించింది. ఆయనపై చాలామందికి గురి కూడా కుదిరింది. ఆశ్రమం అప్పుడు ఎలా ఉంది? రెండు వేల ఆరులో చిత్తూరు జిల్లాలోని వరదయ్యపాలెంలో వన్నెస్ ఏకం పేరుతో ఇరవై రెండు ఎకరాలలో ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. పాలరాతితో ఆశ్రమాన్ని నిర్మించారు. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ఆశ్రమం ఓ వెలుగు వెలిగింది. సినీ తారలు, రాజకీయ నాయకులతో ఆశ్రమం ఎప్పుడూ సందడిగా ఉండేది. kalki bhagavan ఎదుగుదలలో ఆయన కొడుకు కృష్ణాజీ పాత్ర కూడా చాలా ఉంది. వన్నెస్ ఆశ్రమాన్ని స్థాపించడం, అక్కడికి వీఐపీలను తీసుకురావడం, విదేశీ భక్తులను సమన్వయం చేసుకోవడం, వారికి kalki ఆశ్రమంలో వివిధ రకాల దీక్షలు ఇప్పించడం, ఇవన్నీ కృష్ణాజీనే చూసుకునేవారు. kalki కోడలు ప్రీతా కృష్ణ కూడా ఈ ఆశ్రమ వ్యవహారాలు చూసుకునేవారు. విదేశాల నుంచి ప్రత్యేకంగా ఇక్కడ దీక్ష చేపట్టడానికి యువతీ యువకులు పెద్ద సంఖ్యలో వచ్చేవారు. నెలల తరబడి ఆశ్రమంలోనే ఉంటూ ధ్యానం చేసుకుని వెళ్ళిపోయేవారు.
ఆ తర్వాత ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారిగా kalki bhagwan ఆశ్రమంలో IT దాడులు జరిగాయి. అక్రమ నగదు సీజ్ చేశారనే ప్రచారము జరిగింది. హవాలా ద్వారా సొమ్ము తరలిస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. kalki దంపతులు ఆశ్రమం వదిలి పారిపోయారని కూడా అన్నారు. కానీ సడన్గా kalki దంపతులు ఓ వీడియో మెసేజ్ను విడుదల చేశారు. తామెక్కడికి పారిపోలేదని చెప్పారు. అయితే kalki ఆశ్రమంలో IT అధికారులు లెక్కలకు దొరకని ఐదు వందల కోట్ల రూపాయలను సీజ్ చేశారు. పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన అమెరికన్ డాలర్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, వరదయ్యపాలెంలోని kalki కార్యాలయాల్లో కూడా సోదాలు జరిగాయి. అయితే ఈ కేసు ఇప్పటికీ ఓ కొలిక్కి రాలేదు. kalki పేరిట ఉన్న భూములు, ఆస్తుల్ని ఈడీ అటాచ్ చేసింది. వరదయ్యపాలెంలో వన్నెస్ పేరుతో ఉన్న ఆశ్రమం మాత్రం ఇప్పటికీ kalki ఆధీనంలోనే ఉంది. ప్రస్తుతం ఎలా ఉంది? IT సోదాల తర్వాత kalki దంపతులు కొన్నాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. చెన్నైలో ఉంటూ ఆశ్రమానికి వచ్చే భక్తులకు వీడియో కాల్ రూపంలో దర్శనమిచ్చేవారు, బోధనలు చేసేవారు. kalki నేరుగా ఆశ్రమంలో లేరు అనే విషయం ప్రచారంలోకి రావడంతో భక్తుల రాక తగ్గింది. ప్రస్తుతం వారాంతాల్లో మాత్రమే ఆశ్రమానికి భక్తులు వస్తున్నారు. అది కూడా ఇప్పుడు బాగా తగ్గిపోయింది. ప్రస్తుతం వరదయ్యపాలెంలోని kalki ఆశ్రమం పూర్తిగా నిర్మానుష్యంగా మారింది. కేవలం అక్కడ పనిచేసే సిబ్బంది మాత్రమే ఉంటున్నారు. ఒకప్పుడు పార్కింగ్ స్థలం కూడా ఉండేది కాదు. వేలాది మంది భోజనం చేసే భోజనశాల ఇప్పుడు ఇలా బోసిపోయింది. ఆశ్రమ వ్యవహారాలు, ఆస్తుల వ్యవహారాలన్నింటినీ ఆయన కుమారుడు కృష్ణాజీ చూసుకుంటున్నారు. kalki అవతారం చాలించినట్టేనా? ఆరోపణలు వచ్చినప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ లైమ్ లైట్లోకి రావడం చాలామంది స్వామీజీలు చేసే పని ఇదే. అయితే kalki bhagwan మాత్రం ఆరోపణలు వచ్చిన తర్వాత సతీ సమేతంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఇంతవరకు బయటికి రాలేదు. అనారోగ్య కారణాల రీత్యా ఆయన పూర్తిగా ఆశ్రమానికి దూరంగానే ఉంటున్నారు. కానీ భక్తులు మాత్రం అమ్మా భగవాన్ ఎక్కడికి వెళ్ళలేదు, వారు ఆన్లైన్లో భక్తులకు నిత్యం దర్శనమిస్తున్నారని అంటున్నారు.
ప్రతిరోజు ఎయిట్ థర్టీకి క్లాసులు వస్తున్నాయి. మళ్ళీ మధ్యాహ్నం ఆలయ దర్శనం అని చెప్పి పదకొండు పదికి పదకొండు యాభైకి వస్తుంది. మార్నింగ్ ఏడు గంటలకు వస్తుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నర దాకా వస్తుంది. రోజుకు నాలుగు సార్లు ఐదు సార్లు ఆన్లైన్లో క్లాసులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు డివోటీస్ అందరూ ఆన్లైన్లో పాల్గొని ఆ అమ్మా భగవాన్ అనుగ్రహాన్ని చాలా అద్భుతంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటున్నారు. వాళ్ళు ఫాలో అయిన భక్తులు ఎవ్వరూ కూడా బాధపడుతున్నట్టుగాని సఫరింగ్లో ఉన్నట్టుగాని మేము ఇంతవరకు లేదు. భగవాన్ బిడ్డలుగా, భగవాన్ భక్తులుగా ఎంతమంది ఈ దేశంలో ఉన్నా కూడా వాళ్ళ జీవితాల్లో మీరు అడగండి, ఎంత బాగా వాళ్ళ జీవితంలో చెప్తారు.
మామూలు క్లాసెస్ ఎప్పుడెప్పుడు జరుగుతాయి?
మామూలుగా బాగా ఫారినర్స్ నుంచి అట్లా వస్తారు.
మామూలుగా డైరెక్ట్ క్లాసులు ఇప్పుడు ఈ ఫారినర్స్ కూడా వస్తారు. ప్రజెంట్ ఇప్పుడు ఈ కోవిడ్ వల్ల నిబంధనలతో ఉంది కాబట్టి ఫారినర్స్ రానియటం లేదు. అంతా ఆన్లైన్. అక్కడ కూడా ఆన్లైన్ ఫారిన్ దాసెస్ ఉన్నారు, భగవాన్ శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు ఒక్కొక్క కంట్రీస్ ఒక్కొక్కరు చూస్తున్నారు. వాళ్ళు ఆన్లైన్లో ఇట్లా ఈ విధంగా మొత్తం ఇస్తున్నారు. భగవాన్ నెలకు ఒకసారి ప్రతి నాలుగో ఆదివారం ఆన్లైన్, రేపు ఆదివారం మనకు, రేపు ఆదివారం పై నెక్స్ట్ ఆదివారం ప్రతి నెల నాలుగో ఆదివారం ఆ భగవాన్ వన్ అవర్ మాట్లాడతారు, పన్నెండు నుంచి ఒంటి గంట దాకా. ఆన్లైన్లో అందరం మేము టీవీ కనెక్ట్ చేసుకొని మాకు లింక్ పంపిస్తారు. ఆ లింక్ ద్వారా అందరం వింటున్నాము. దాన్ని ఇంగ్లీష్లో మాట్లాడతారు భగవాన్, తర్వాత దాసాసు వాళ్ళు తెలుగులో మాకు ట్రాన్స్లేట్ చేస్తున్నారు. చాలా బాగుంది. అమ్మా భగవాన్ అనుగ్రహం. భగవాన్ ఎక్కడికి పోవట్లేదు, భగవాన్ నియమంలో ఉంటున్నారు. బాగా క్లాసులు జరుగుతున్నాయి. కాకపోతే ఆన్లైన్లో జరుగుతున్నాయి ఈ కోవిడ్ నిబంధనల వల్ల. అందువల్ల డైరెక్ట్గా ఇంతకు ముందులాగా జనాభా రానియటం లేదు.
సోషల్ మీడియాలో మాత్రం ఆయన మహిమలు, బోధనలు అంటూ kalki bhagavan అనే పేరు ఇంకా లైమ్లైట్లో ఉంచేందుకు కృషి చేస్తున్నారు.
ఇరవై రెండు వేల ఐదు వందల చదరపు గజాల విశాలమైన ప్రాంగణంలో ఈ ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఎనిమిది వేల మంది ఒకేసారి ధ్యానం చేసుకునే ఏర్పాటు కూడా ఇక్కడ ఉంది. రెండు వేల ఆరులో ఈ ఏకం మందిరాన్ని ప్రారంభించిన తర్వాత వేలాదిగా భక్తులు వచ్చి ఇక్కడ kalki bhagavan, అమ్మ భగవాన్ ఆశీర్వాదం తీసుకుని ఇక్కడ ధ్యానం చేసుకుంటూ వెళ్ళారు. అప్పట్లో పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ప్రస్తుతం ఎక్కడ ఈ ధ్యాన మందిరంలో ఎక్కడ భక్తుల జాడ ఏదైతే లేదు. పూర్తిగా భక్తులు ఇక్కడ ఆశ్రమానికి రాక తగ్గిపోయింది. గతంలో వీడియో కాల్ రూపంలోనూ వీడియో తెరల మీద స్క్రీన్ పైన kalki bhagavan బోధనలు భక్తులకి వినిపించేవారు. ఇప్పుడు అది కూడా లేదని తెలుస్తుంది. ప్రస్తుతం నిర్మానుష్యంగా ఈ kalki bhagavan ఆశ్రమాన్ని మనం చూడవచ్చు. శ్రీనివాస్, ABP Desam.